యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు చదువుకుందాం. ఆది యందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండును. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండును, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండును. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండును. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడు ఉండును, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. అతడు ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. నిజమైన వెలుగు ఉండును, అది లోకములోనికి వచ్చి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలుగును గాని లోకం ఆయనను తెలుసుకొనలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తను ఎందరు అంగీకరించిన వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచి వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారు కానీ రక్తం వల్లైనను శరీరచ్చుల వల్లైనను మనసచ్చు వల్లనైనను పుట్టిన వారు కారు. ఆ వాక్యం శరీరధారై కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించును. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేయండి.
మహాపరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, శక్తిమంతుడా, జీవం కలిగిన మా తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీ నామానికి లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మీ ఉన్నతమైన నామానికే కోట్లాది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, గత సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు మమ్మల్ని కాచి కాపాడి మీ సజీవమైన రెక్కల నీడలో మమ్మలను భద్రపరిచి మరలా ప్రభా యొక్క మీ జన్మదినమును మేము సంతోషముగా స్తుతించడానికి, మీ నామాన్ని ఆరాధన చేయడానికి మీరిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, చేరున్న బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాము. దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా రావాల్సిన బిడ్డలను దేవా మీరే తీసుకుని వచ్చి నాయనా నాయన యొక్క తండ్రి క్రిస్మస్ ఆరాధన మీ నామానికే మహిమకరముగా జరిగించండి. నేను ఆది నుంచి ప్రభా చివరి వరకు కూడా ప్రభా క్రమంగాను మర్యాదగాను మీ నామానికి నాయన మహిమపరిచేదిగాను ప్రభా మీరే జరిగించుకొని అయ్యా తండ్రి ఇది యొక్క ఆశీర్వాదాలు దీవెనలు నాయన ప్రతి ఒక్క బిడలకును మాకును మా కుటుంబాలకు నాయన ఇక్కడ చేరున్న ప్రతి ఒక్క కుటుంబాలకు మీరే మెండుగా కుమ్మరించి దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మరి మన మధ్య సాగరయ్య గారు రావడం చాలా సంతోషం. వర్తమానం అందించి అందించవలసిందిగా.
కలుగును గాక. హల్లెలూయా. ప్రత్యేకించి మరి ఈ యొక్క క్రిస్మస్ వేడుకలకు నన్ను ఆహ్వానించినటువంటి మరి జేమ్స్ అయ్య గారికి, అలాగే ప్రియ బిడ్డ సహోదరుడు వరుణ్ గారికి, అమ్మగారికి నా యొక్క ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు యేసుక్రీస్తు నామంలో నేను తెలియజేస్తున్నాను. అలాగే వేదికను అలంకరించినటువంటి దైవజనులకు కూడా నా యొక్క ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ, మరి యొక్క క్రిస్మస్ వేడుకని సంతోషంతో ఆనందంతో జరుపుకోవడానికి వచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు యేసుక్రీస్తు నామంలో నేను తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas. అయితే ఈ క్రిస్మస్ మీ జీవితాల్లో సంతోషాలతో నింపాలని, ఆనందంతో నింపాలని ఈ క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మత్తయి సువార్త ఒకటవ అధ్యాయంలో ఇరవై ఒకటి నుంచి, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకి తోడని అర్థము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మరియ గర్భాన ఈ లోకానికి వచ్చినటువంటి దేవాది దేవుడు ఎందుకు వచ్చాడు అంటే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత పుట్టిన నీకు నాకు తోడుగా ఉండటానికి ఆయన ఈ భూమి మీదికి నరావతారిగా వచ్చాడు. ఆయన మనకి తోడుండాలని ఈరోజు ఆయన తోడుంటేనే మనకి ఆశీర్వాదం, ఆయన తోడుంటేనే మనకి సుఖం, ఆయన తోడుంటేనే మనకు శాంతి, ఆయన తోడుంటేనే మనకు సమాధానం. ఈరోజు మన కుటుంబాల్లో అనేకమైనటువంటి సమస్యలతో మనం ఉంటున్నాం, శాంతి లేకుండా ఉంటున్నాం, కుటుంబాల్లో సమాధానం లేకుండా ఉంటున్నాం, కుటుంబాల్లో ఆర్థిక సమస్యలతో ఉంటున్నాం, కుటుంబాల్లో అనేకమైనటువంటి అనారోగ్య కారణాలతో మన కుటుంబాల్ని దుఃఖముతోని, వేదనతోని, కష్టముతోని మన కుటుంబాల్ని నడుపుకుంటూ ఉంటున్నాం.
ఈరోజు అటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉన్న మనతో దేవాది దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకో తెలుసా? ఇటువంటి కష్టముతో ఉన్నటువంటి నీకు తోడుగా ఉండటానికి, ఎటువంటి వేదనతో ఉన్నటువంటి నీకు తోడుగా ఉండటానికి, ఎటువంటి అనారోగ్యముతో ఉన్న నీకు ఆయన తోడుగా ఉండటానికి, ఆర్థిక భారము మోయలేక కుటుంబాన్ని నడుపుకోలేక కష్టపడుతున్నటువంటి నీకు ఆయన తోడుగా ఉండటానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ఎందుకు తోడుగా ఉండాలనుకుంటున్నాడు? ఈరోజు కష్టంలో ఉన్న మనకి, బాధలో ఉన్న మనకి, వేదనతో ఉన్న మనకి ఆయన తోడుగా ఉండాలని ఈ లోకానికి వచ్చాడు. అయితే ఆయన తోడుగా ఉంటే ఏం జరిగిందో, ఆయన తోడుగా ఉండటం వల్ల ఎటువంటి ఆశీర్వాదం వచ్చిందో ఒక్క మాట నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయం రెండవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమునందు నివసించుము, ఈ దేశమందు పరివాసమై ఉండుము, నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించెదను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన తోడుంటే మనకు ఆశీర్వాదం. నేను నీకు తోడయ్యుండి ఆ నిన్ను ఆశీర్వదించెదను. ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడో తెలుసా? ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడింది. ఎందుకంటే నీకు తోడుగా ఉండటానికి. ఈరోజు ఈ స్థలంలో కూర్చున్నటువంటి నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ శబ్దయంత్రం ద్వారా ఎవరైతే ఈ మాటలను వింటున్నారో వారితోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా? నీకు తోడై ఉండటానికి. ఆయన నీకు తోడై ఉండటానికి. ఎందుకయ్యా ఆయన తోడు మనకి? మనం ఆశీర్వదించబడాలంటే ఆయన తోడు కావాలి. ఆయన తోడు లేకుండా మనము దీవించబడలేం. ఆయన తోడు లేకుండా మనం ఆశీర్వదించబడలేం. ఆయన తోడు లేకుండా మన కష్టాల్ని మనం పోగొట్టుకోలేం. అందుకే అంటాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేస్తాను. ఈరోజు ఏ భారంతో నీవు ఇక్కడ ఉన్నావేమో, ఏ కష్టంతో నీవు ఇక్కడ వచ్చావేమో, ఏ దుఃఖంతో నీవు ఇక్కడికి వచ్చావేమో, ఎటువంటి కన్నీరుతో నువ్వు ఇక్కడికి వచ్చావేమో, ఎటువంటి సమస్యతో నువ్వు ఇక్కడికి వచ్చావేమో, ఆయన నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీకు తోడై ఉండటానికి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు ఆయన తోడు? కేవలం నిన్ను ఆశీర్వదించటానికే. ఆయన నీకు తోడుగా ఉండటం వల్ల ఆయనకు వచ్చినటువంటి లాభమేమీ లేదు. కానీ ఆయన నీకు తోడుగా ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు. ఆయన ఎటువంటి ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు? ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణమును నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానం వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన భూమి మీదకి వచ్చాడు. ఎందుకో తెలుసా? నిన్ను దీవించటానికి, నిన్ను విస్తరించటానికి, నీ సరిహద్దులను విశాలపరచటానికి, నీ పంటను దీవించటానికి, నీ జీతాన్ని దీవించటానికి, నీ రాబడి అంతటిని ఆశీర్వదించటానికి, నీ ఆరోగ్యాన్ని బాగు చేయటానికి, నీ సమస్యలన్నిటినీ నీలో నుంచి తీసివేయటానికి ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. ఏలయనగా సకల జనములు నీ యందు ఆశీర్వదించబడలాగున నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అయితే ఒక మాట ప్రియులారా, రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చిన యేసయ్య నిజముగా నీకు తోడుగా ఉన్నాడా? నిజముగా నీకు తోడుగా ఉన్నాడా? ఆయన తోడుగా ఉంటే నీ జీవితంలో దుఃఖం లేదు కదా. ఆయన తోడుగా ఉంటే నీ జీవితంలో కష్టం లేదు కదా. ఆయన తోడుగా ఉంటే నీ జీవితంలో వేదన లేదు కదా. మరి ఈరోజు ఇంకా మనము అటువంటి పరిస్థితిలోనే ఉన్నాం అంటే మరి ఆయన నీకు తోడుగా ఉన్నాడా? ఆయన అయితే వాగ్దానం చేశాడు, నేను రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి నరావతారిగా నేను వస్తున్నాను, మనుష్య రూపాన నీ నీ దగ్గరికి వస్తున్నాను, నీకు తోడుగా ఉండటానికి, నీకు తోడుగా ఉండటానికి. ఎందుకైనా తోడు? నిన్ను ఆశీర్వదించటానికి. అయితే మరి నీవు ఆశీర్వాదాన్ని పొందుకున్నావా? నీవు ఆయన తోడుని అనుభవించగలుగుతున్నావా? ఎందుచేత ఆ తోడు అనుభవించలేకపోతున్నావు? ఎందుచేత ఆశీర్వాదాన్ని నీవు స్వీకరించలేకపోతున్నావు? ఎందుకు నీ జీవితంలో ఆశీర్వాదం లేదు? ఈ మాటలు వింటున్నావు, సంవత్సరం సంవత్సరం వింటూనే ఉన్నావు ఈ మాటలు. ప్రతి సంవత్సరం క్రిస్మస్ చేసుకుంటున్నాం మనం చెప్పుకుంటున్నాం. కానీ మన జీవితంలో ఆశీర్వాదం ఎందుచేత అంటే కింది మాట చదవండి, ఐదవ వచనం ఒకసారి చదవండి. ఏలి అనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనెనని చెప్పిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఆశీర్వాదం నీకు కావాలంటే, అబ్రహాం పొందుకున్న ఆశీర్వాదం నీకు కావాలంటే, ఇస్సాకు పొందుకున్న ఆశీర్వాదం నీకు కావాలంటే, యాకోబు పొందుకున్న ఆశీర్వాదం నీకు కావాలంటే అబ్రహాము ఏ విధంగా అయితే ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్నాడో, ఈరోజు నీవు ఒక తీర్మానము తీసుకుంటే, ఈరోజు ప్రభువా నీవు వచ్చింది నన్ను ఆశీర్వదించడానికే, నాకు తోడుగా ఉండటానికే, ఈ రోజు నుంచి నీ ఆజ్ఞలను నీ కట్టడలను నేను అనుసరించి నేను జీవిస్తాననే ఒక తీర్మానము దేవుడు తీసుకోగలిగితే ఈ రోజు నిశ్చయముగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ రోజు నిశ్చయముగా నీ సమస్యను తీసివే తీసివేయబోతున్నాడు. ఈ రోజు నిశ్చయముగా నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఈ రోజు నీ ప్రతి సమస్య నుంచి దేవుడు నీకు విడుదల కలుగ చేయబోతున్నాడు. నిశ్చయముగా ఆయన ఆయన తోడు నీకుండి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అటువంటి ఆశీర్వాదం ఈ మాటలు విన్న మనందరి జీవితంలో దేవుడు దయచేయను గాక. మరి ఒకసారి అవకాశం కల్పించినటువంటి అయ్యగారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తాను.
Thank you అయ్య గారు. చక్రవర్తి చిన్న సాగర్ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. సమయం చాలా విలువైంది కాబట్టి తర్వాత రెండోదిగా మన మధ్యకి మాస్టర్ గారు, మాస్టర్ అయ్య గారు గ్రీటింగ్ చెప్పాలని కోరుకుంటున్నాను. Welcome sir.
Happy Christmas. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గ్రీటింగ్స్ చెప్తాను. మరి నా స్నేహితులు జేమ్స్ బట్టి
పైన అవనా? అదే ఇందాక
దేవునికి మహిమ. Praise the Lord, హల్లెలూయా. ఈ రాత్రి సమయంలో ఇది అసలు ఎన్నో క్రిస్మస్
బా
చెప్పగలరా? యేసు ప్రభు పుట్టి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది అమ్మా? రెండు వేల అంటే ఎన్ని ఎన్నో క్రిస్మస్ పట్టింది? రెండు వేల ఇరవై నాలుగవ క్రిస్మస్ కదా. ఎందుకు జ్ఞాపకం చేసుకున్నామంటే ఇంత లాంగ్ టైము మరి ఎవరి గురించి కూడా మనం జ్ఞాపకం చేసుకోం. బహుశా మరి ప్రేమగా ఉంటే సంవత్సరం, రెండు సంవత్సరాలు, మహా చేస్తే మూడు సంవత్సరాలు, కొన్ని ఐదు సంవత్సరాలు. కానీ ఇప్పటికీ యేసు ప్రభు పుట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయితే ఇంకా ఇప్పుడు ఆయన యొక్క పుట్టినరోజు గురించి మనం మాట్లాడతాం ఏంటి? ఎప్పుడన్నా ఆలోచన చేశారా? కారణం అంటే యేసు సజీవుడు.
హల్లెలూయా.
మిగిలిన వాళ్ళందరూ కూడా ఎంత గొప్ప వాళ్ళని కూడా వాళ్ళు కొంతకాలం జీవించారు, గొప్ప గొప్ప చేశారు, కానీ వాళ్ళు చనిపోయారు, తిరిగి లేవలేదు. కానీ యేసు ప్రభు పుట్టడం, తిరిగి మన కోసం శిలువలో మరణించడం, చనిపోయి తిరిగి లేవడం, అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఆయన ఇప్పుడు యేసు సజీవుడు, ఆయన బ్రతికి ఉన్నాడు. అందుకు మనం క్రిస్మస్ జరిపించుకోవాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఒకసారి దేవుని వాక్యంలో ఒకటి యోహాను మూడు అధ్యాయము ఎనిమిదో వచనం, యేసు ప్రభు యొక్క ఈ లోకం వచ్చిన ప్రాముఖ్యమైన అంశం గురించి ఇక్కడ రాయబడింది.
పాపము చేయుచున్నాడు.
సంబంధి
ఉమ్. ఉమ్.
దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
చాలా thank you. ప్రాముఖ్య యేసు ప్రభు వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేవలం మనకి ఆశీర్వాదం ఇచ్చి మనకు మంచి ఆరోగ్యము, మంచి ఇల్లు, మంచి వస్త్రాలు ఇవి మాత్రమే ఇవ్వటానికి కాదు, అవి ఇస్తున్నాడు. అన్నిటికంటే ప్రాముఖ్యం ఏంటంటే అపవాది క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమైన. ఈ ప్రపంచం అంతా ఎక్కడైనా చూడండి, అన్ని అపవాది క్రియలు కనపడుతున్నాయి. తెల్లవారితే ఆ న్యూస్ పేపర్ ఓపెన్ చేస్తే మనకు కనిపించే అన్నీ కూడా ఏం కనపడుతున్నాయి? అపవాది క్రియలు. వాటిని లయపరచడానికి దేవుని కుమారుడు ఈ లోకం ప్రత్యక్షం కావాల్సి వచ్చింది. మన అపవాది క్రియలు లయపరచబడాలంటే ఆయన తరపున, యేసు ప్రభు తరపు పనిచేసుకుని కొంతమంది ఉండాలి. నమ్మకంగా ఆయన కొరకు సేవించే వారు ఉండాలి. వారి ద్వారా ఆయన క్రియలు చేసుకుంటూ అపవాద క్రియలు న్యాయం లయపరచడానికి ఆయన సంకల్పించినట్టుగా దేవుని వాక్యం మనం చూస్తుంటాం. కానీ ఈ రాత్రి సమయంలో దేవునికి మన హృదయంలో దేవునికి చోటు ఇచ్చినట్లయితే, ఆనాడు యేసు ప్రభుకి ఎక్కడ కూడా చోటు ఇవ్వలేదు. ఈ లోక రక్షకుడికి ఏం లేదు, ఎక్కడ చోటు లేదు. సత్రములో ఆయనకు స్థలం లేనందున ఎక్కడ పెట్టారు? పశువుల తొట్లు. ఎక్కడైనా మన మన అతి పేదవాళ్ళు ఎవరైనా సరే అటువంటి భయంకర పరిస్థితులు పుట్టుంటారు. జ్ఞాపకం చేసుకోండి, ఎవరికి కలగలేదు కదా. కానీ సృష్టికర్త అయిన దేవునికి, అది కూడా లోకాన్ని రక్షించే లోక రక్షకుడికి ఈ లోకము ఇచ్చినటువంటి స్వాగతం ఏంటి? పశువులు తిట్టే. అవును, ఈ రాత్రి సమయంలో నీ హృదయంలో ఆ యేసుకు స్థానం ఉందా? ఆ యేసుకు స్థానం ఉంటే ఈ క్రిస్మస్ జరుపుటలో ఒక అర్థం ఉంటుంది. ఒకవేళ నీ హృదయంలో ఇంకా ఆ యేసు ప్రభుకి స్థానం ఇవ్వకుండా పోతే ఈ క్రిస్మస్ అంతా కూడా వ్యర్థమే. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.